నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ముందుగా మన వ్యూవర్స్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ సెవెంటీ ఫోర్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, వైదేహి వస్తున్నందుకు మహేంద్రకు ఒకవైపు సంతోషంగా ఉన్నా ఏం గొడవ చేస్తుందో అని మరోవైపు టెన్షన్గానూ ఉంది. దీర్ఘంగా ఊపిరి తీసుకుని కాలింగ్ బెల్ నొక్కాడు మహేంద్ర. హాల్లో ఆఫీస్ వర్క్ చేస్తున్న మహి మ్యాక్బుక్ పక్కన పెట్టి డోర్ ఓపెన్ చేసి ఎదురుగా కనిపించిన మహేంద్రను హ్యాపీగా చూస్తూ, డాడ్ వచ్చేసారా, వస్తున్నట్టు చెప్పనేలేదు అని అంటూ ఉండగా మహేంద్ర పక్కకి జరగడంతో వెనకాల కనిపించిన వైదేహిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు మహి. వైదేహి తమ ఇంట్లో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మహి. ఆశ్చర్యం అయోమయం కలగలిపిన ఫీలింగ్తో మహేంద్ర వైపు చూడగా చిన్నగా నవ్వుతూ కళ్ళు మూసి తెరిచాడు మహేంద్ర. దాంతో మహి టెన్షన్ ఫ్రీగా నవ్వి వైదేహిని చూసి రండి లోపలికి అని ఆహ్వానించాడు. గంభీరమైన వదనంతో లోపలికి అడుగుపెట్టిన వైదేహి వాణి కోసం వెతుకుతూ ఉండగా అప్పుడే గదిలో నుండి వచ్చిన వర్ణిక తనని చూసి షాక్ అయి ఉన్న చోటుని ఆగిపోయింది. కూర్చో వైదేహి అని మహేంద్ర సోఫా వైపు చూపించగా వాణి ఎక్కడుంది అని అడిగింది వైదేహి చుట్టూ చూస్తూ. రా అని మహేంద్ర వాణి గది వైపు నడవగా అతన్ని ఫాలో అయింది వైదేహి. మహేంద్ర డోర్ ఓపెన్ చేయడంతో బెడ్పై పడుకున్న వాణిని చూడగానే ఆమె కళ్ళలో నీళ్లు చేరాయి. వాణి ఆమె భుజంపై తట్టి మహేంద్ర లేపగా కళ్ళు తెరిచిన వాణి వచ్చేశారా అని నీరసంగా నవ్వుతూ లేచి కూర్చుంటూ డోర్ దగ్గర నిలబడ్డ వైదేహిని చూసి షాక్ అయిపోయింది. నిజం తెలిసిపోయిందా అని గుండెల్లో కలవరంతో మహేంద్ర వైపు చూడగా తెలుసు అన్నట్టుగా మహేంద్ర ప్రశాంతమైన చిన్న స్మైల్తో కళ్ళు మూసి తెరవగా వాణి తేలిగ్గా ఊపిరి తీసుకుని, వైదేహి ఎలా ఉన్నావు అని సంతోషంగా నవ్వుతూ అడిగింది. తనపై ఏమాత్రం కోపం ద్వేషం పెంచుకోకుండా నిష్కల్మషమైన మనసుతో ఆప్యాయంగా పలకరిస్తున్న వాణిని చూసి వైదేహి హృదయం బరువెక్కింది. తాను ఆమెకు చేసిన ద్రోహం కళ్ళ ముందు రివ్వున తిరగగా దుఃఖం ముంచుకొచ్చి వాణి అంటూ వెళ్ళి తనని హత్తుకుని ఏడుస్తుంటే తిరిగి గట్టిగా హత్తుకున్న వాణి ఒక్కసారిగా బ్రేక్ అయ్యి ఎమోషనల్ అయ్యింది. వైదేహి చేసిన నమ్మక ద్రోహం వల్ల ఇన్నాళ్లుగా గుండెల్లో మోస్తున్న బాధ ఎట్లీస్ట్ ఇప్పటికైనా తన కోసం వచ్చిందనే సంతోషం మిక్స్డ్ ఎమోషన్స్తో ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు ఆగకుండా ప్రవహిస్తున్నాయి. వాళ్ళిద్దరినీ మహేంద్రతో పాటు మహి వర్ణిక కళ్ళ నీళ్లతో చూస్తుండిపోయారు. నన్ను క్షమించు వాణి, నీ గురించి నువ్వు పడ్డ బాధల గురించి తెలిసినా ఏ రోజు నిన్ను కలవలేదు. నీకెదురుపడాలంటే ధైర్యం సరిపోకపోయేది. నేను నీకు చేసిన మోసం గుర్తొచ్చి గిల్టీగా అనిపించేది. నిన్న ఆయన పెళ్లి చేసుకున్నారు అంటే ముందు కోపం వచ్చింది. ఆ నిజాన్ని జీర్ణించుకోలేకపోయాను. ఆయన లైఫ్లోకి నువ్వు వస్తేనే నేను తట్టుకోలేకపోయాను. అలాంటిది ప్రాణంగా ప్రేమించిన మహేంద్రను పూర్తిగా నీకు దూరం చేస్తే నువ్వు ఎంతగా నరకం అనుభవించుంటావో నాకు ఇప్పుడే అర్థమవుతుంది.
నా వరకు వస్తే గానీ నీ బాధ నేను పూర్తిగా రియలైజ్ అవ్వలేకపోయాను మనసులో అనుకుంటూ మౌనంగా రోదిస్తుంది వైదేహి. వైదేహి ఊరుకో అని ఆమె భుజాలు పట్టుకుని దూరం జరిపింది వాణి. వైదేహి కళ్ళనీళ్లు తుడుచుకొని ఆమె పక్కన బెడ్పై కూర్చొని, ఇలా ఉండేదానివి ఇలా అయిపోయావాని, నిన్ను ఇలాంటి స్థితిలో చూడాల్సి వచ్చినందుకు నా గుండె తరుక్కుపోతుంది. నా మీద నీకు కోపంగా లేదా అని అడిగింది ఆవేదనగా. వాణి ఎమోషనల్గా నవ్వి, కోపమా? నాకెవరి మీద కోపం లేదు వైదేహి, ఇదంతా ఆ దేవుడు రాసిన నా తలరాత అంతే అని ఆమె చేతులు పట్టుకుని, నన్ను క్షమించు వైదేహి, నేను ఆయన జీవితంలోకి ఎప్పుడూ రావాలి అనుకోలేదు, కానీ అనుకోకుండా ఇదంతా జరిగిపోయింది. కొన్ని రోజుల్లో నేను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాను. నా కొడుకు కూడా మీ అందరికీ దూరంగా ఉంటాడు. మా వల్ల నీకు ఆయనకు మధ్య ఎలాంటి కలత వచ్చినా నేను తట్టుకోలేను వైదేహి. మీరిద్దరూ ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. వైదేహి కళ్ళ నీళ్లతో చూస్తూ, ఇప్పటికీ నువ్వు నా సంతోషం గురించే ఆలోచిస్తున్నావంటే ఎంత గొప్ప మనసు నీది వాణి. నీ అంత గొప్పగా నేను ఆలోచించలేకపోయాను. నేను నిన్ను క్షమించడం కాదు, నువ్వే నన్ను క్షమించాలి అని మనసులో అనుకుంటూ వాణి చేతులను గట్టిగా పట్టుకుని, I'm sorry వాణి, మీ ప్రేమే మిమ్మల్ని మళ్ళీ కలిపింది. ఇద్దరూ సంతోషంగా ఉండండి. అంతకు మించి ఇంకేం మాట్లాడలేకపోయింది వైదేహి. బాయ్, ఆరోగ్యం జాగ్రత్త అని వాణిని హత్తుకుని వదిలి కళ్ళనీళ్లు తుడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. వైదేహి ఇంత కూల్గా రియాక్ట్ అవుతుందని అస్సలు ఊహించని మహేంద్ర మోము ఆశ్చర్య ఆనందాలతో వికసించింది. తమ బంధాన్ని అర్థం చేసుకున్నందుకు ఆనంద బాష్పాలతో మహేంద్ర వైపు చూసింది వాణి. ఆమెను సంతోషంగా దగ్గరకు తీసుకున్న మహేంద్ర, వైదేహి గురించి మనం ఇక వరి అవ్వాల్సిన అవసరం లేదు వాణి, నిశ్చింతగా ఉండు అని చెప్పి తనని హ్యాపీగా చూస్తున్న మహిని గాఢంగా హత్తుకున్నాడు మహేంద్ర. ఒక పెద్ద టెన్షన్ తీరిపోయినందుకు మహి మనసుకు చాలా రిలీఫ్గా ఉంది. Thank you so much dad అన్నాడు హ్యాపీగా నవ్వుతూ. చిన్నగా నవ్వి మహేంద్ర వైదేహి దగ్గరికి వెళ్ళగా వాణిని హ్యాపీగా చూస్తూ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకున్నాడు మహి. వాణి పెదవులపై ప్రశాంతమైన నవ్వు చేరింది. వైదేహి నోరు విప్పి చెప్పకపోయినా ఆమె కన్నీళ్లలో పశ్చాత్తాప భావం అర్థమైంది వాణి మహిళకు. ఇన్ని రోజులు మన గురించి పిన్నికి తెలుస్తుందేమో, గొడవలు అవుతాయేమో అని చాలా టెన్షన్ పడ్డావు. ఇక ఎలాంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉండు మమ్మీ అన్నాడు మహి నవ్వుతూ. అలాగే నాన్న అంది చిన్నగా నవ్వి. వర్ణిక వాణి చేతులు పట్టుకుని, చాలా హ్యాపీగా ఉంది అత్తయ్య, మీ మంచి మనసు అత్తయ్యకి అర్థమయ్యి మీ బంధాన్ని యాక్సెప్ట్ చేశారు అంది హ్యాపీగా. వాణి ఆమె తల మీద ఆప్యాయంగా నిమిరింది. గార్డెన్లో బాధతో నిలబడ్డ వైదేహిని హత్తుకున్న Mahendra, thank you so much Vaidehi, అర్థం చేసుకున్నందుకు అన్నాడు. వైదేహి మౌనంగా అతని దూరం జరిపి, ఇక నేను వెళ్తాను, వాణిని జాగ్రత్తగా చూసుకోండి అంది. నీతో నేను వస్తాను, రేపు మళ్ళీ తిరిగి వచ్చేస్తాను. నేనేం చిన్నపిల్లని కాదండి తప్పిపోవడానికి, ఒక్కదాన్ని వెళ్ళగలను. అది కాదు వైదేహి, మీరేం టెన్షన్ పడకండి, ఇంటికే వెళ్తాను, ఎక్కడికి వెళ్ళను.
జరిగిన దాన్ని నేను మార్చలేను, జరగబోయేది మార్చలేను. వాణి డిజర్వ్ హ్యాపీనెస్. ఈ టైంలో మీరు తనతో ఉండడం ముఖ్యం. ఇప్పుడు మిమ్మల్ని ఇద్దరిని విడదీసి మీ అందరి బాధకు నేనే కారణమయ్యి మీరు రిగ్రెట్ అయ్యే పరిస్థితి తీసుకురావాలి అనుకోవట్లేదు. ఆ మాటలకు మహేంద్ర హ్యాపీగా చూడగా అతని నుండి చూపు మరల్చుకుని ఫ్లైట్ బుక్ చేసి నన్ను ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయండి, నేను వెళ్తాను అంది. అలాగే అని మహేంద్ర ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తూ ఉండగా కాఫీ తీసుకుని వాళ్ళ దగ్గరకు వచ్చిన వర్ణిక మహేంద్రకు కాఫీ ఇచ్చి వైదేహి వైపు తిరిగింది. అత్తయ్య అని పిలుస్తూ వైదేహి ఇచ్చిన లుక్కి తడబడి కాఫీ తీసుకోండి అంది మెల్లిగా. వైదేహి వద్దు అన్నట్టుగా చెయ్యి అడ్డు పెట్టడంతో మహేంద్ర వైపు చూసింది వర్ణిక. లోపలికి వెళ్ళమన్నట్టు మహేంద్ర సైగ చేయడంతో తలాడించి వర్ణిక లోపలికి వెళ్ళగా గుమ్మం దగ్గర నిలబడి ఇదంతా గమనించిన మహి చిన్నగా నిట్టూర్చాడు. కాఫీ తాగుతూ ఫ్లైట్ టికెట్ బుక్ చేసిన మహేంద్ర, టికెట్ నీకు సెండ్ చేశాను, అభి ఎయిర్పోర్ట్కి వచ్చి పిక్ చేసుకుంటాడు అని చెప్పాడు. అలాగే అంటూ గుమ్మంలో ఉన్న మహి వర్ణికల వైపు ఒకసారి చూసి కార్ దగ్గరికి కదిలింది వైదేహి. డ్రాప్ చేసి వస్తాను అని మహికి చెప్పి వైదేహిని తీసుకుని కార్లో ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాడు మహేంద్ర. మహి వర్ణికను హత్తుకుని వదిలి, చాలా హ్యాపీగా ఉంది వరు, మమ్మీ గురించి ఆలోచించి నా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి డాడ్ మమ్మీతో ఉండడానికి చాలా పెద్ద రిస్క్ తీసుకున్నారు. డాడ్ అండ్ అభి. పిన్నికి నిజం తెలిస్తే ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందో, డాడ్ ఎంత సఫర్ అవుతారో, అభి ఎన్ని మాటలు పడాల్సి వస్తుందో అని చాలా టెన్షన్ పడ్డాను. బట్ ఫైనల్లీ పిన్ని అర్థం చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది అన్నాడు. అవునండి, చిన్నత్తయ్యకి లోపల బాధున్నా ఎక్కడి వరకు వచ్చి అత్తయ్యని కలిసి మాట్లాడడం నిజంగా ఆశ్చర్యంగా ఉంది. పైకి గంభీరంగా ఉన్న తనలో కూడా మంచి మనసుంది. మామ్ జీవితం చీకటిగా మారడానికి కారణం తనేవరు. ఆ విషయం తను రియలైజ్ అయి ఉంటుంది. లేదంటే చాలా పెద్ద గొడవే చేసేది అని మనసులో అనుకుని వరు వైపు చిన్నగా స్మైల్ ఇచ్చాడు. నేను అత్తయ్యకి భోజనం తీసుకెళ్తాను అంటూ వరు కిచెన్లోకి వెళ్ళగా ఆఫీస్ వర్క్లో పడిపోయాడు మహి. వాణిని కలిసి మాట్లాడాక వైదేహిలో ఉన్న గిల్టీ ఫీలింగ్ కాస్త తగ్గి మనసు తేలికపడింది. వాణి మహేంద్రల బంధాన్ని యాక్సెప్ట్ చేయడం తనకి కష్టంగా ఉన్న ఆమెలో కలిగిన పశ్చాత్తాప భావం ఆమె హృదయాన్ని కరిగించింది. భారంగా ఊపిరి తీసుకుని సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. దారిలో ఒక రెస్టారెంట్ ముందు కారాపి, దిగువైదేహి లంచ్ చేద్దాం అన్నాడు మహేంద్ర. నాకు ఆకలిగా లేదు, ఇంటికి వెళ్ళక చేస్తాను అంది విండో నుండి బయటికి చూస్తూ. నాకు చాలా ఆకలిగా ఉంది, మార్నింగ్ కూడా సరిగ్గా తినలేదు. నువ్వు తింటేనే నేను తింటాను, లేదంటే లేదు అన్నాడు మహేంద్ర. అతని మాటలు పట్టించుకున్నట్టు ఉన్న వైదేహి వైపు మౌనంగా చూస్తున్నాడు మహేంద్ర. కాసేపయ్యాక పదండి అని వైదేహి కార్ దిగగా మహేంద్ర చిన్నగా నవ్వి తన వెనుకే రెస్టారెంట్ లోపలికి కదిలాడు. లంచ్ చేసేసి తన ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేశాడు. జాగ్రత్తగా వెళ్ళు అని ఆమె నుదుటిన ముద్దిచ్చి చెప్పాడు. వైదేహి కళ్ళలో నీళ్లు తిరగ్గా బాయ్ అని చెప్పి విసవిస ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తుంటే తను కనుమరుగయ్యే వరకు చూసి అభికి కాల్ చేస్తూ బయటకొచ్చాడు మహేంద్ర.
అక్షయ్ నిత్యం వాళ్ళు బాబుతో ఆడుకుంటుంటే వాళ్ళతో పాటు కూర్చున్న అభి మహేంద్ర కాల్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేసి గదిలోకి వెళ్ళగా అతని వెనకాలే వెళ్ళింది ఆరు. హలో డాడ్, ఆల్ ఓకేనా అని అడిగాడు అభి. హా అభి, ఆల్ ఓకే. మీ మామ్ వాణితో చాలా పాజిటివ్గా మాట్లాడింది అండ్ వాణి పరిస్థితిని అర్థం చేసుకుని నన్ను ఇక్కడే ఉండమంది. వైదేహిలో ఇంత మార్పు వచ్చిందంటే నాకు షాకింగ్గా ఉంది అభి. అభి హ్యాపీగా ఫీల్ అవుతూ చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పారు డాడ్. మామ్లో చేంజ్ వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. పైకి కటువుగా కనిపించినా మామ్కి కూడా మంచి మనసుంది డాడ్. ఇలాంటప్పుడే ఆ మంచి మనసు బయటపడుతుంది. చాలా పెద్ద ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇక హ్యాపీగా ఉండండి, పెద్దమ్మను జాగ్రత్తగా చూసుకోండి. అలాగే అభి, మామ్ని పిక్ చేసుకో, బాయ్ అని ఫోన్ పెట్టేసి తేలికైన మనసుతో మహేంద్ర ఇంటికి బయలుదేరగా ఫోన్ మాట్లాడుతున్నప్పటి నుండి ఏం జరిగింది అని ఆతృతతో తనని చూస్తున్న ఆరో వైపు చూసి మామ్ ఫైనల్గా డాడ్ పెద్దమ్మల బంధాన్ని పాజిటివ్ మైండ్తో ఆలోచించి యాక్సెప్ట్ చేసింది. పెద్దమ్మ విషయంలో తను రియలైజ్ అయింది. చాలా హ్యాపీగా ఉన్నారు అన్నాడు సంతోషంతో పొంగిపోతూ. ఎంత మంచి విషయం చెప్పావు అభి, నువ్వు అనుకున్నట్టే జరిగింది అంది హ్యాపీగా నవ్వుతూ. అవును, మామ్ని పిక్ చేసుకుని వరుణ్ పెళ్లి చూసుకుని ఇంటికి వెళ్ళిపోతాను, బాయ్ అని ఆరు నుదుటిన ముద్దిచ్చి బయటకొచ్చాడు. కొడుకుని ఎత్తుకుని బుగ్గను ముద్దు పెట్టుకుని అందరికీ బాయ్ చెప్పి కారులో ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాడు. లోపలికొచ్చిన ఆరు దేవుడు ముందు చేతులు జోడించి, ఆయనకి పెద్ద టెన్షన్ తీరిపోయేలా చేశాం, అత్తయ్య మనసు మార్చి అందరూ హ్యాపీగా ఉండేలా చేశాం, చాలా చాలా thanks దేవుడా అని మొక్కుకుని బయటికి వెళ్ళి అందరితో పాటు చేరింది. టీవీ ఆఫ్ చేసి గదిలోకి వచ్చిన కృతి ఫ్రెష్ అయ్యి వచ్చి షర్ట్ మార్చుకుంటున్న ఆదిని చూస్తూ, ఎక్కడికో రెడీ అవుతున్నట్టున్నారు అని అడిగింది. నా ఫ్రెండ్ పెళ్ళికి. పెళ్ళికా? మరి నాకు చెప్పకుండా ఒక్కరే రెడీ అవుతున్నారు? నువ్వు రావట్లేదు, ఒక్కడనే వెళ్ళొచ్చేస్తా. ఎందుకండి, ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది. సినిమాలకు షికార్లకు ఎలాగో తీసుకెళ్లరు, కనీసం పెళ్ళికి కూడా తీసుకెళ్లరా అని అడిగింది మొహం చిన్నగా చేసుకుని. నిఖిల్ ఉదయ్ వాళ్ళు కూడా సింగిల్గానే వస్తున్నారు, నీకు కూడా బోర్ కొడుతుంది, కావాలంటే వచ్చాక సినిమాకో షికారుకో తీసుకెళ్తా అన్నాడు షర్ట్ వేసుకుంటూ. నిజంగానా అని అడిగింది వెలిగిపోతున్న మొహంతో. అవును అంటూ బటన్స్ పెట్టుకుంటున్న ఆది షర్ట్ మధ్యలో ఒక బటన్ ఊడిపోవడంతో, చా ఓయ్ కోతి, ఫ్రీగా ఉన్నప్పుడు ఈ బటన్ కుట్టిపెట్టు అంటూ షర్ట్ విప్పబోతుంటే, ఆగండి ఆగండి, ఎందుకు విప్పుతున్నారు? ఎప్పుడో ఎందుకు, ఇప్పుడు ఫ్రీగానే ఉన్నాను, కుట్టేస్తా, విప్పకండి అని మాట్లాడుతూనే సూదిదారం వెతుకుతూ ఉంది. వేరేది వేసుకుంటాలే. ఆహా, ఇది కావాలని వేసుకున్నారుగా, మళ్ళీ మార్చడం ఎందుకు, చిటికెలో కుట్టేస్తా అని ఫాస్ట్గా సూదిదారం తీసుకుని వచ్చి అతని షర్ట్ పట్టుకోగా, ఏంటి మీదనే కుట్టేస్తావా అన్నాడు. అవును, జస్ట్ వన్ మినిట్ అని దారం ఎక్కించి షర్ట్ చివరన ఎక్స్ట్రాగా ఉన్న బటన్ తీసి కుడుతూ ఉంటే అది దగ్గరగా వచ్చేసిన ఆమెను సూటిగా చూడలేక తల తిప్పేసి దిక్కులు చూస్తున్నాడు ఆది. మధ్య మధ్యలో అతన్ని చూస్తూ బటన్ కుడుతూ ఉన్న కృతి వైపు చూస్తూ తను చూడగానే తల తిప్పేసుకుంటున్నాడు ఆది. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆది కృతిల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? మహేంద్ర ఫ్యామిలీలో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.